కార్మికులకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లను నరేంద్ర మోడీ తీసుకురావడమా? సిగ్గు సిగ్గు. నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడమా? రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. కల్పించాలి కార్మికులకు కనీస వేతనం.
కల్పించాలి, కల్పించాలి. కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వ్యాప్తంగా కార్మికులందరూ కూడా ఒకరోజు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క సమ్మె ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల యొక్క కనీస హక్కులను కాలరాసే విధంగా కార్మికులకు ఉన్నటువంటి 44 లేబర్ కోడ్లను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేటువంటి కుట్రలను ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించి ఈ యొక్క అదే గనక నాలుగు లేబర్ కోడ్లు వస్తే కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనాల చట్టం కానివ్వండి, కార్మికులు సంఘం పెట్టే హక్కు కానివ్వండి, కార్మికులకు సంబంధించినటువంటి ఏ హక్కులు కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. రేపు కాంట్రాక్ట్ కార్మికులు కానీ లేదా అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ కనీసం వాళ్ళకి సమాచారం ఇవ్వకుండా కూడా, కనీసం వాళ్ళ వివరణ కోరకుండా కూడా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులను తీసేటువంటి పరిస్థితి నేడు నెలకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కార్మిక సంఘాలన్నీ జేఏసీగా ఏర్పడి ఈ యొక్క సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెకు సంబంధించినటువంటి ప్రతి దాంట్లో కూడా కార్మికులు అనేక రకాలుగా నష్టాలు, ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నంబర్ 282 తీసుకొచ్చి కార్మికులు ఇన్ని రోజులు చేస్తున్నటువంటి 8 గంటల పని దినాన్ని తీసేసి ఆ ప్లేస్లో 10 గంటల పని దినాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పని దినాన్ని తీసుకురావడం చూస్తే ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొస్తుందో దానికి సంబంధించి దానికి సపోర్ట్గానే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మన అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే ఈ 8 గంటల పని దినానికే అనేక రకాలుగా కార్మికులందరూ కూడా వాళ్ళ ఇల్లు వాకిలి వదిలేసి, వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు కనుక అదే పని గంటలు మళ్ళీ తీసుకొస్తే కార్మికులు చాలా రకాలుగా ఇబ్బందులకు గురవుతారు. వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం ఉండదు. సమాన పనికి సమాన వేతనం ఇప్పటికే ఇవ్వట్లేదు. కానీ రేపు ఈ ఈ 10 గంటల పని దినం గనక అమలు అయితే ఆల్రెడీ దానికి సంబంధించి జీవో కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఏదైతే జీవో నంబరు 282 తీసుకొచ్చిందో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిండో ఆ నాలుగు లేబర్ కోడ్లను కూడా రద్దు చేసే వరకు కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఉద్యమాలు చేయడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా కార్మిక లోకం ఈ యొక్క ఉద్యమాల్లో భాగస్వామ్యం కావాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTUగా మేము కార్మికులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
అదేవిధంగా మన పోషం గారు మాట్లాడిన
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్. నాలుగు లేబర్ కోడ్లు అమలైతే రేపు కార్మికులందరూ కూడా ఐక్య పోరాటాలు చేయడానికి కనీసం వాళ్ళు సంఘం పెట్టేటువంటి పరిస్థితి కూడా ఉండదనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సమాన పనికి సమాన వేతనం ఇప్పటిదాకా అమలు కాలేదు. దానికి ఆ అమలు కాకపోగా ఈరోజు ఆ సమ్మెలు చేసేటువంటి సందర్భం కూడా రేపు నాలుగు లేబర్ కోడ్లు అయితే ఉండదు. ఇది కేవలం బడా కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు వాళ్ళకు అనుకూలమైన చట్టాలు. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, పేద ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ, వాళ్ళ కనీస హక్కులు కూడా రేపు నెరవేర్చుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు ఏదైతే 8 గంటలు పని చేస్తున్నారో, ఆ రోజు చికాగో నగరంలో 8 గంటల పని దినం కోసం అనేక మంది అమరవీరులై ఈ యొక్క 8 గంటల పని దినాన్ని సాధించుకోవడం జరిగింది. కానీ అదే 8 గంటల పని దినాన్ని ఈరోజు రద్దు చేసి 10 గంటలు పని చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం జీవో తెచ్చింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అయితే 12 గంటలు మీరు పని చేయాలనేటువంటి కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉద్యమాలు చేయాలని చెప్పేసి మేము భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTUగా పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పటికే ఈ యొక్క లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి విధి విధానాలు అన్ని కూడా కొన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో అమలు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లు రద్దు అయ్యే వరకు కూడా కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి కార్మిక జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టబోయే ఉద్యమాలకు మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి ఇంకోసారి భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉంది.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!